గ్లామర్ హెవెన్ శ్యారీస్ డ్రెస్సెస్ ఫ్యాషన్ జ్యువెలరీ ప్రారంభం. కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీ విశాల్ మార్ట్ పక్కన లైన్లో గ్లామర్ హెవెన్ శ్యారీస్ డ్రెస్సెస్ ఫ్యాషన్ జ్యువెలరీ బ్రాంచ్ ను ప్రారంభించామని నిర్వాహకురాలు సుభాషిణి తెలిపారు. ఈ సందర్భంగా గ్లామర్ హెవెన్ బ్రాంచ్ నిర్వాహకురాలు సుభాషిణి మాట్లాడుతూ, అన్ని రకముల లేటెస్ట్ ఇమిటేషన్ బ్రైడల్ జ్యువెలరీ గ్లా మౌర్ హెవెన్ లో ప్రారంభ లభిస్తాయని చెప్పారు. వెంకటరమణ కాలనీ విశాల్ మార్ట్ పక్క లైన్ లో ప్రారంభమైన గ్లామర్ హెవెన్ బ్రాంచ్ కార్యక్రమంలో జీవన్, హఫీద్, అసాన్ వల్లి, రఫీక్, శ్రీకాంత్, మాధురి, ఐశ్వర్య పాల్గొన్నారు.
Which color uh, earrings will you get, Mama? Tell me which color? Which color is very nice?
దానిలో పెడదాం తీసా. దానిలో రెండు దగ్గర దీనిలో పెట్టు. ఇదే.
If I tell you say I love you, no dey for me.
బొమ్మ అందరికి ప్లేట్స్ అందరికి ఇచ్చేసే ఫాస్ట్. అందరు లోపల లోపల ఏం కాదు, ప్లేస్ లేకపోయినా పర్లా.
For Aji, rings. Rings. He knows to check what to select. లేదు, ఇది అప్ప అది అప్ప అప్ప అప్ప
కాలనీలో ఉన్న వాళ్ళకి అందుబాటు ఏదైనా పర్లేదు, చెప్పు, కట్ చేసుకుంటారు.
కట్ చేసుకుంటే మీరు చెప్పండి.
హాయ్ అండి.
ఉమ్.
వెంకటరమణ కాలనీలో మనం ఆ, అపోలో ఆపోజిట్ లో గ్లామర్ హెవెన్ అని ఓపెన్ చేసాము. మన దగ్గర అన్ని కూడా premium qualities saris, imitation jewellery అన్ని ఉన్నాయి. అంతేకాకుండా బ్యూటీ సర్వీసెస్ కూడా, అన్ని రకాల బ్యూటీ సర్వీసెస్ ఉన్నాయి. బ్రైడల్ మేకప్ అంతా కూడా మనం అన్ని బ్యూటీ సర్వీస్ వాటిపైన ఈ one week forty five percent forty percent discount ఇస్తున్నాం ఓపెనింగ్ ఆఫర్ కింద. కాలనీలో వాళ్ళు అందరూ కూడా వచ్చి యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
మీ పేరు?
సుభాష్.
ఇక్కడ ఏమేమి సర్వీసెస్?
అదే బ్రైడల్ మేకప్, అన్ని రకాల మన పెడిక్యూర్, మెనిక్యూర్, బ్యూటీ సర్వీసెస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఎఫోర్డబుల్ కాస్ట్ లో ఉన్నాయి అన్ని కూడా. ఆ, అంతా కూడా మంచిగా మనం ప్రీమియం క్వాలిటీ క్రీమ్స్ అన్ని కూడా మంచిగా పెట్టి చేస్తున్నాము. మీరు అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఖచ్చితంగా.